నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సిఆర్ భవనంలో ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి నక్కి లెనిన్ బాబు ప్రెస్ మీట్. గారడిగా రాష్ట్ర బడ్జెట్. ఎనిమిది అడుగుల తాచుపాము హల్చల్. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది మృతి. సైకిళ్లు సిద్ధం, తీసుకెళ్లటానికి మీరు సిద్ధమా? శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో మహాశివరాత్రి స్వామి అమ్మవార్లకు కళ్యాణం. విశాఖ నగరం మధురవాడలోని శ్రీ రాధామదన మనోహర శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శోభాయాత్ర మధురవాడలోని doctor Y S R A C A V D C A cricket stadium నుండి కొమ్మదిలోని అష్టలక్ష్మి దేవాలయం వరకు అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ భక్తులు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. రాధా సమేతంగా ఆ మదన మోహనుడు కొలువైన రథాన్ని లాగుతూ భక్తులు పరవశులయ్యారు. దారి పొడవునా ప్రసాద వితరణ చేస్తూ హరినామ సంకీర్తనను పాడుతూ భక్తులు ముందుకు సాగారు.
Ram Ram Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Ram.
SLBC టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది మృతి చెందారు. ఐదుగురి మృతదేహాలను రెస్క్యూ టీం గుర్తించింది. డెడ్ బాడీలను మార్క్ చేసింది రెస్క్యూ టీం. మూడు మీటర్ల మట్టి లోపల మృతదేహాలు లభ్యమైనట్లు తెలుస్తుంది. మృతుల్లో ఆరుగురు కార్మికులు, ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు. ఆక్వా ఐతో పాటు జీపీఆర్ సిస్టంతో ఐదుగురి మృతదేహాలను రెస్క్యూ టీం గుర్తించింది. మట్టిలో కూరుకుపోయిన మృతదేహాలను టన్నెల్ నుంచి బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. మరో ముగ్గురి మృతదేహాలను కనుగొనేందుకు ప్రయత్నిస్తుంది. మృతదేహాలను గుర్తించడంలో ఐఐటి మద్రాసుకు చెందిన నిపుణుల బృందం కీ రోల్ పోషించింది. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడర్ టెక్నాలజీ ఆధారంగా మృతదేహాలను గుర్తించారు.
नहीं नहीं, बम्बू का अभी जरूरत नहीं है, बम्बू का जरूरत नहीं है।
वीडियो ले रहे हैं।
नहीं, आप ले लो।
कोई नहीं नहीं, पहले तो पहली बात है, कल जो है सबको मोबाइल लाने के लिए मना किया हुआ है, सिर्फ परमिटेड लोग छोड़ के। एक भी वीडियो फोटो अगर अपलोड हो गया या कहीं चला गया ना, फिर मुश्किल हो जाएगा, है ना?
ये किसका
हाँ?
गलत है, वीडियो कर रहा हूँ।
हाँ, ठीक है, कोई भी बाहर नहीं जाएगा।
हाँ हाँ ठीक है।
లక్ష్మీదేవిపల్లి మండలం తెలగరామవరం పంచాయతీలోని నారసాని నర్సయ్య ఇంట్లోని బీరువా చాటున ఎనిమిది అడుగుల తాచుపాము చేరి బుసలు కొడుతోంది. దీంతో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై ఇంట్లో నుంచి బయటకు పరిగెత్తడం జరిగింది. స్థానికుల సమాచారంతో స్నేక్ రెస్క్యూ టీంకు సమాచారం ఇచ్చారు. స్నేక్ క్యాచర్స్ పి బలరాం, మహేష్లు అక్కడకు చేరుకుని పామును చాకచక్యంగా బంధించారు. అడవిలో వదిలేశారు. తమ ఇంటి ఆవరణలో నిన్ననే పాము కనిపించిందని, మర్నాడు చూసేసరికి బీరువాపై చేరి బుసలు కొడుతూ కనిపించిందని నర్సయ్య తెలిపారు. పామును బంధించి అడవిలో వదిలేయడంతో నర్సయ్య కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.
ఏమన్నా పామా బట్ట?
సిఆర్ భవన్లో ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి నక్కి లెనిన్ బాబు ప్రెస్ మీట్. గారడీగా రాష్ట్ర బడ్జెట్ యువజన రంగానికి రాష్ట్ర బడ్జెట్లో తీవ్ర అన్యాయం జరిగిందని ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి నక్కి లెనిన్ బాబు విమర్శించారు. అంకెల గారడీ బడ్జెట్ యువజన రంగానికి తీవ్ర అన్యాయం, నిరుద్యోగ భృతి ప్రస్తావన లేదు. ఉపాధి, నైపుణ్య శిక్షణ, అరకొర నిధులు, విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి. యువజన నైపుణ్య శిక్షణ ఉపాధి రుణాల కోసం పది శాతం నిధులు కేటాయించాలి. నిరుద్యోగ భృతికి పది శాతం నిధులు కేటాయించాలి. బడ్జెట్ రివైజ్ చేసి నిధులు కేటాయించండని ఏఐవైఎఫ్ డిమాండ్ చేస్తోంది.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రభుత్వ విద్యా సంస్థలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై సైకిళ్లు ఇవ్వడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని, విద్యార్థులు మంచి మార్కులు సాధించి సైకిళ్లను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ హనుమంతరావు కోరారు. జిల్లాలోని నూట తొంభై రెండు ప్రభుత్వ విద్యా సంస్థల్లో పదవ తరగతి చదువుతున్న ఆరు వేల డెబ్బై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో చదవాలని, అత్యధిక మార్కులు తెచ్చుకున్న డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు సైకిల్స్ ఇవ్వటమే కాకుండా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వారిని, వారి తల్లిదండ్రులను పిలిచి సన్మానం చేస్తామని కలెక్టర్ తెలిపారు. సీఎస్ఆర్ కింద సైకిళ్లను అందజేసిన ఐఓసీఎల్ నిర్మాణ యాజమాన్యానికి కలెక్టర్ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐఓసీఎల్ నిర్మాణ సంస్థ ప్రతినిధులు, అడిషనల్ కలెక్టర్ గంగాధర్, డీఈఓ సత్యనారాయణ, ఎంఈఓలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు టెన్త్ క్లాస్ పరీక్షలకు హాజరవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఒక ప్రోత్సాహం కోసం వారు మంచి మార్కులు తెచ్చుకొని వారు ఉన్నత శిఖరాలు ట్రిపుల్ IT Basara లాంటి ప్లేస్లో అడ్మిషన్స్ కోసం, అదేవిధంగా వారి భవిష్యత్తులో మంచి కాలేజీలో సీట్లు పొందడానికి, మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావడానికి వారికి ఒక రకమైనటువంటి ప్రోత్సాహం కోసం ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వారి యొక్క సౌజన్యంతో ఈ సైకిల్స్ మనం చూస్తున్నాం. మంచి స్టాండర్డ్ సైకిల్స్ ఇవన్నీ కూడా తెచ్చారు. ఇప్పుడు పదిహేను సైకిల్స్ మనం ముందున్నాయి. ఇంకా ఫిఫ్టీ ఫైవ్ సైకిల్స్ రేపు రానున్నాయి. మొత్తం సెవెంటీ సైకిల్స్. ఈ సెవెంటీ సైకిల్స్ కూడా గర్ల్స్కి బాయ్స్కి ఎవరికైనా సరే ఉపయోగపడే విధంగా ఉండేటటువంటి ఇది ఉద్దేశం ఏంటంటే, టెన్త్లో మనకి జిల్లాలో యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికమైనటువంటి మార్కులు తెచ్చుకున్నటువంటి టాప్ సెవెంటీ డెబ్బై మందికి ఈ యొక్క సైకిల్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా నుంచి అనుకోవడం, దానికి ఇమీడియట్గా స్పందించి ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వీరిద్దరి సౌజన్యంతో ఈరోజు దాని కార్యరూపం దాల్చడం. మొదలే ఈ సైకిల్ ఎందుకు మీ ముందు పెడుతున్నాం, మేము సైకిళ్లతో రెడీగా ఉన్నాం, మీరు సిద్ధమేనా, మీరు రెడీగా ఉన్నారా ఇవి తీసుకెళ్ళడానికి? మంచి మార్కులు పొంది మీరు తీసుకెళ్ళడానికి బాగా చదువుతున్నారా? ట్వంటీ డేస్ మాత్రమే ఉంది. మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఈ సైకిలే మీరు కన్ను మూసినా తెరిచినా ఈ జిల్లా నుంచి కలెక్టర్ ద్వారా ఈ సైకిల్ని పొందాలనేటటువంటి ఒక స్పృహ మరియు అదేవిధంగా ఒక మోటివేషన్, ప్రోత్సాహం మీకు కలగాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టాం. ముఖ్యంగా ఇది బాయ్స్కి గర్ల్స్కి వేరు వేరుగా కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్లో కూడా కేటగిరీ వైజ్ ఉంటాయి. మనకి మోడల్ స్కూల్స్ ఉంటాయి, కేజీబీస్ ఉంటాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి, మరి అదేవిధంగా మనకి గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, లోకల్ బాడీ స్కూల్స్ ఉంటాయి. సో కాంపిటీషన్ అనేది దేని దానికే పెట్టడం జరిగింది. ఎందుకంటే అన్నింటిలో పెడితే కొద్దిగా మోడల్ స్కూల్ వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా ఉంటారు స్టూడెంట్స్, కాబట్టి అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సెవెంటీ సైకిల్స్ కూడా ఒక సిస్టమేటిక్గా మన గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఫైవ్, అదేవిధంగా K G B V five, local bodies thirty seven, తర్వాత మహాత్మా జ్యో జ్యోతిబా పూలే త్రీ, మోడల్ స్కూల్కి ఫైవ్, అదేవిధంగా social welfare residential school two, tribal స్కూల్స్కి వన్, అదేవిధంగా residential education society two, టెమ్రిస్ minority వాళ్ళకి ఫైవ్. ఈ విధంగా ఈ ఫైవ్లో కూడా మళ్ళీ గర్ల్స్ బాయ్స్ సపరేట్గా చేయడం జరిగింది. ఇంకొక ఇంకొన్ని సైకిళ్ళు వస్తే కూడా దీన్ని హండ్రెడ్ సైకిల్స్ వరకు కూడా పెంచుదామనేటటువంటి ఆలోచన. అంతేకాకుండా ఈ టాపర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇదే వేదిక మీద జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని పిలిపించడమే కాకుండా ఇవి ఎవరైతే మనకి సౌజన్యంతో ముందుకు వచ్చారో ఐఓఎస్ ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వీళ్ళని పిలవటమే కాకుండా ఇంకా ఆ జిల్లాలో ఉన్నటువంటి అతిరథ మహారథులను పిలిపించి మీ తల్లిదండ్రులు కూడా పిలుస్తాం ఇక్కడికి. ఈ కార్యక్రమానికి ఎవరైతే అత్యధిక మార్కులు తెచ్చుకొని ఈ ప్రో ఈ ప్రోగ్రాం కింద మీరు ఎవరైతే సైకిల్ అందుకోబోతున్నారో వారికి ఆ ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను పిలిచి సముచిత రీతిలో మీ తల్లిదండ్రులకి సత్కారం జరుగుతుంది. సో మీరు కన్న కలలు ఏవైతే ఉన్నాయో సాకారం అయ్యేటటువంటి రోజు రానున్నది. మీ తల్లిదండ్రులకు ఒక సముచిత గౌరవం జిల్లా కలెక్టర్ సమక్షంలో ఇంకా పెద్దల సమక్షంలో మీ యొక్క గౌరవాన్ని పొందుతూ ఒక సైకిల్ని జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పొందడం అనేది మీకు జీవితంలో మరపురానటువంటి ఒక మధురానుభూతిగా నిలిచిపోనున్నది. Yes, we are ready with cycle. Are you ready with are you ready ready in getting the highest marks in the district? So మీరు సిద్ధంగా ఉన్నారా? మేమైతే సైకిల్తో సిద్ధంగా ఉన్నాం. బాగా చదివి ఎస్ఎస్సిలో అగ్రగామిగా అగ్రశ్రేణి ఫలితాలతోటి టాప్ ర్యాంకులతో వచ్చి సైకిల్ పొందవలసిందిగా మీకు తెలియపరుస్తున్నాం. Thank you.
దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి స్వామి అమ్మవార్లకు కళ్యాణం నిర్వహించారు. ఆలయ అలంకార మండపం వద్ద సోమస్కందమూర్తి జ్ఞాన ప్రసూనాంబ ఉత్సవ మూర్తులను సుందరంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. స్వామివారిని సింహవాహనంపై కొలువుదీర్చి మేళతాళాలతో పెళ్లి మండపానికి ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామి అమ్మవారిని కలస్థాపన, పుణ్యావచనం, కలశానికి పుష్పాలతో పూజలు చేసి హోమగుండంలో హోమం వేసి పూర్ణాహుతి సమర్పించారు. మంగళ వాయిద్యాలతో మేళతాళాలతో మాంగళ్య ధారణ స్వామి అమ్మవారికి సమర్పించారు.
లేపా లేపు బా అమ్మాయిని చూపిస్తాను.
చాలు బాబు, బాబు అరవబాకండి. తొయ్ తొయ్ హర హర మహాదేవ శంకర. రావాలా రావాలి, నేరుగా నేరుగా. హర హర మహాదేవ, హర హర మహాదేవ. నిదానంగా నిదానంగా. ఏయ్, ఏయ్. మహాదేవ తిప్పు తిప్పు, అటు తిప్పాలా? ఎవరు నేర్పించింది మీకు? హర హర మహాదేవ. ఇంకా ముందుగా, ఇంకా ముందుకు పోవాలా, ఇంకా ముందుకు పోని, ఇంకా ముందుకు పోని. ఉండు ఉండు ఉండు, చాలా. ఓకే, thank you. కాదు కాదంట కాదంట, ఉండండి ఉండండి. రెడీ.
భూతాన్యాత్మైవ.
నూతన వధువులు త్వరగా రావాలి. దయచేసి మహోత్సవం యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. అందరూ నమస్కారం. ఓం యువం వస్త్రాణి వసావసాధే యువో నక్షత్ర మంగళో హసగా అవాతరతి మన్రుదాన విశ్వ. గుడి మీద కుంకుమ బొట్టు పెట్టండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. లేపో, గట్టిగా లేపాలా. హర హర మహాదేవ
శంభో శంకర.
స్వామి స్వామి హర
ఆదిత్య సత్యమామది ఆ వస్త సత్యమాభరణలో మూడు సార్లు పోటీ ఒకరికొకరు పూలమాల చేతిలో తీసుకొని అలా ఒకరికొకరు పూలమాల మార్చుకోండి. అలా చూపించండి స్వామి. స్వామి పూలమాల భక్తులకు చూపించండి. అలాగా స్వామి వారికి తాకిచ్చి అమ్మవారు తాకిచ్చి ఇవ్వండి. ఓం పశవో మేకామసమృధ్యత యజ్ఞో మేకామసమృధ్యత అలా చూపించండి.
హర హర మహాదేవ.
యజ్ఞో గట్టి మేడం యజ్ఞో మేసా మొగా మసమృధ్యత శ్రియో మేకామసమృధ్యత పుష్పమాలికాన్ సమర్పయామి.
లోపల లోపల అమ్మవారి దగ్గర లోపల.
ఏంటి మళ్ళా తీసుకోండి, మళ్ళా తాకిచ్చి వేయండి.
హర హర మహాదేవ.
అలాగా మూడు సార్లు.
అయ్యా అందరూ చెప్పండి, మోతవాళ్ళు చెప్పండి హర హర మహాదేవ.
పశవో మేకామసమృధ్యత యజ్ఞో మేకామసమృధ్యత శ్రియో మేకామసమృధ్యత అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు, శుభలగ్నమస్తు, అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
చెప్పండి చెప్పండి హర హర మహాదేవ.
స్వామి కొద్దిగా
గిరినిలయ గిరామయ సర్వ.
నయతతే దేవసభామేతాని హవీగుంషి భవంతి. మేడం ఏదావందో వై దేవానాగం సమాహ దేవసరాజ దేవసరాజ.
సామాన్య ప్రజలకు అందుబాటు ధరల్లో దొరికే మంచి ప్రోటీన్ గుడ్డు, చికెన్ అన్నారు. గత ప్రభుత్వంలో పౌల్ట్రీ రంగానికి కేసీఆర్ పెద్దపీట వేసి పౌల్ట్రీ రైతులతో ఎంతో సహాయం చేశారని గుర్తు చేశారు. పౌల్ట్రీ రైతులు వాడే విద్యుత్ కోసం ఒక్క యూనిట్ కి రెండు రూపాయల సబ్సిడీ ఇచ్చారన్నారు. రాష్ట్ర ఆదాయంలో పౌల్ట్రీ రైతుల భాగస్వామ్యం ఉందని, కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పౌల్ట్రీ రైతుల పట్ల సోయి లేదని విమర్శించారు. ధరలు పెరిగితే పేదవాడు మాంసానికి దూరం అవుతాడని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుడ్డు, చికెన్ తినాలని, ఆరోగ్యానికి మంచిదని సూచించారు.
ఈరోజు సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నది. ఎవరో ఏదో సోషల్ మీడియాలో పెట్టగానే అది నిజమని నమ్మి చాలా ప్రభావితం అవుతా ఉన్నాం. అపోహలు సృష్టిస్తూ ఉన్నారు కొంతమంది. వాస్తవానికి మన సిద్దిపేటలో పౌల్ట్రీ ఇండస్ట్రీ చాలా పెద్దది. ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో పౌల్ట్రీ ఇండస్ట్రీలో సిద్దిపేట ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో ఉంటుంది.
ఈ పౌల్ట్రీ సిద్దిపేట ప్రాంతంలో రావడం వల్ల కొన్ని వేలాది మందికి ఉపాధి దొరికింది. ఎంతో మంది పనిచేసుకొని ఇక్కడ బతుకుతా ఉన్నారు. వాస్తవానికి చికెన్ అనేది, ఎగ్ అనేది మంచి ప్రోటీన్ డైట్. డాక్టర్ల దగ్గరికి పోతే ఇవాళ రేపు ఏం చెప్తుందంటే, మీరు అన్నం తక్కువ తినండి, ప్రోటీన్ ఎక్కువ తినండి అంటున్నారు. రైస్ వల్ల షుగర్ కానీ ఇతర రైస్ వల్ల, రోటీ వల్ల మన శరీరంలో కార్బోహైడ్రేట్స్ పెరిగి మీకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. You take more protein అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి ఇంత తక్కువ ఖర్చుతో ప్రోటీన్ ఎక్కడైనా దొరుకుతుందా? చికెన్ కంటే తక్కువ ధర, ఎగ్ కంటే తక్కువ ధర ఏమైనా ఉంటుందా? అంటే ఇవాళ ఆ ఎగ్గులో ఉన్న ప్రోటీను, చికెన్లో ఉన్న ప్రోటీను అంత తక్కువ ధరలో ఎక్కడ కూడా దొరకదు. నిజానికి కొంతమంది సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం వల్ల మాంసం ధర కొండెక్కి కూసున్నది. అప్పటికే ఆరు వందలు ఉండే, ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అయినట్టుండదు. వెయ్యి వెయ్యి రూపాయలు అయిందట. ఇక చేపలు కూడా దోశ రూపాయి సౌ రూపాయలు పెరిగినాయట. అంటే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఉన్న మాంసాహారం ఏంటంటే అది చికెన్ మరియు ఎగ్. వాస్తవానికి WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందంటే డెబ్బై డిగ్రీల వరకు బాయిల్ చేస్తే అందులో ఎలాంటి వైరస్ ఉండదు. మనం తెలంగాణలో మన ఇండ్లలో వండుకునే వంట, మన స్టైల్ ఆఫ్ వంటకు వంద డిగ్రీల వరకు ఉడుకుతుంది చికెన్ కానీ మటన్ కానీ. హండ్రెడ్ డిగ్రీస్ ఉడుకు ఉడకబెడతాం మనం. ఫ్రై చేసిన, చికెన్ షోర్వా చేసిన వంద డిగ్రీల వరకు మనం చికెన్ను బాయిల్ చేస్తాం. డెబ్బై దాటిన తర్వాత అందులో ఏదైనా ఉన్నా కూడా ఆ ఏ వైరస్ కూడా ఉండదు, అది బతుకుండదు, మన ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని నేను చెప్తలేను, డాక్టర్లు చెప్పిండ్రు, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా. ఈ పుకార్లు, షికార్లు, అనుమానాలు, అపోహలు కొంతమంది సృష్టిస్తా ఉన్నారు, దాన్ని నమ్మవద్దు. మీరందరూ కూడా బాగా బాయిల్ చేసిన, బాగా ఉడకబెట్టిన చికెన్ను తినచ్చు, ఎగ్గు తినచ్చు, అది ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నిజానికి గత పదేళ్లలో పౌల్ట్రీ పరిశ్రమ చాలా ఒడిదొడుకులకు లోనైంది. మన గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పౌల్ట్రీ పరిశ్రమకు ఎప్పుడూ పెద్దపీట వేశాడు. భారతదేశంలో దాదాపు పన్నెండు పదమూడు రాష్ట్రాలకు చికెన్ను, ఎగ్స్ను సరఫరా చేసిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.
మన దగ్గర నుంచి ఉత్తర భారతదేశానికి కూడా ఎగ్స్ మనం సప్లై చేసేటోళ్ళం. బెంగాల్ దాకా పోతుండే మన కోడిగుడ్లు. అయితే ఈ పరిశ్రమను కాపాడాలి, ఈ పరిశ్రమను ప్రోత్సహించాలని కేసీఆర్ గారు ఈ పౌల్ట్రీ రైతుల కోసం ఆయన ఎంతగానో సాయం చేయడం జరిగింది. గతంలో పౌల్ట్రీకి కరెంట్ సబ్సిడీ లేదు, కానీ కేసీఆర్ గారు ఈ పౌల్ట్రీ రైతులను కాపాడాలని ఒక యూనిట్ కు రెండు రూపాయల సబ్సిడీని పౌల్ట్రీ రైతులకు కేసీఆర్ గారు అందించారు. కరోనా సమయంలో మరికొన్ని సందర్భాల్లో కూడా ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ తరఫునే నిజాం కాలేజీలో అఫీషియల్ గా ప్రోగ్రాం పెట్టి పౌల్ట్రీ రైతులకు అండగా నిలబడ్డాం, ప్రజల్లో ఉండే అపోహలను తొలగించే ప్రయత్నం చేశాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టింపు లేదు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కనీస చలనం కూడా లేదు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు మేమందరం పోయినాం, అప్పుడు మా మంత్రులము అప్పుడు మా మంత్రులము ఎంపీలము స్వయంగా మేమందరం వెళ్ళి ప్రజల్లో ఉండే అపోహలను దూరం చేసినాము, అనుమానాలను దూరం చేసి పౌల్ట్రీ రైతులను కాపాడుకునే ప్రయత్నం చేశాం. పౌల్ట్రీ రైతులకు నిజానికి వాళ్ళకు పెద్ద మిగిలేదేమి లేదు, వాళ్ళు ఉపాధి కల్పిస్తున్నారు. మన రాష్ట్ర ఆదాయంలో పెంపుదలలో వాళ్ళు భాగస్వాములు అవుతా ఉన్నారు, ఎంతో మందికి బతుకు తెరువు చూపిస్తా ఉన్నారు. మరి పరిశ్రమ దెబ్బతింటే చాలా మంది దెబ్బతినే ప్రమాదం ఉన్నది, ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే చికెన్ మటన్ ఉంది, ఇంతకుముందు అర్ధ కిలో తెచ్చుకుంటే వాళ్ళు ఇప్పుడు పావు కిలో తెచ్చుకుంటున్నారు, ధర పెరిగింది. ఆరు వందలు వెయ్యి రూపాయలు అయినాక కొనుక్కునే శక్తి మనకు ఉంటుందా? అర్ధ కిలో తెచ్చుకుంటే వాళ్ళు ఇప్పుడు పావు కిలో కూర తెచ్చుకుంటున్నారు ఆదివారం, ఎందుకంటే ధరలు బాగా పెరిగినాయి. చికెన్ ఉన్నప్పుడైతే ఇంత ఒక కిలో తెచ్చుకున్నా మనిషికో ముక్క దొరుకుతుండే ఇంట్లో. కానీ ధరలు పెరిగితే పేదవాడు మాంసాహారానికి ప్రోటీన్కు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరెవరు కూడా ఈ అపోహలు నమ్మొద్దు. దయచేసి బాగా బాయిల్ చేసినటువంటిది, అంటే బాగా ఉడకబెట్టిన కోడిగుడ్లు కానీ, డెబ్బై డిగ్రీల పైన బాగా వేడి చేసిన చికెన్ అయినా ఏదైనా తినొచ్చు. మనం ఇంట్లో వండుకునేది కుక్కర్లో పెట్టి తీస్తాం కదా, అది హండ్రెడ్ డిగ్రీస్ దాటుతుంది టెంపరేచర్. అందువల్ల మనం ఫ్రై చేసినా హండ్రెడ్ డిగ్రీస్ దాటుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. నేను రోజు తింటున్నా, ఇప్పుడు మీ ముంగట కూడా తింటా, మీ ముందు కూడా నేను తింటా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇవాళ ఫ్రీగా ఇస్తున్నారని తీసుకుపోయి మళ్ళీ రేపటి నుంచి సప్లై కూసోకూరి, మళ్ళీ ఆదివారం కూడా తెచ్చుకోరి. ఈ ధరలు పెరిగి ఊకే చేపల ధర పెరుగుతుంది, మాంసం ధర పెరుగుతుంది, ఏం భయపడకండి. మీ హరీష్ అన్న తిన్నాక మీకు భయం అయ్యా, నేనే తింటున్నా కదా, మీరు అసలే భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఫ్రీగా తీసుకుపోర్రి, రేపటి నుంచి కొనుక్కోర్రి. జై తెలంగాణ, జై పౌల్ట్రీ రైతు. ఇక.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సిఆర్ భవనంలో ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి నక్కి లెనిన్ బాబు ప్రెస్ మీట్. గారడిగా రాష్ట్ర బడ్జెట్. ఎనిమిది అడుగుల తాచుపాము హల్చల్. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది మృతి. సైకిళ్లు సిద్ధం, తీసుకెళ్లటానికి మీరు సిద్ధమా? శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో మహాశివరాత్రి స్వామి అమ్మవార్లకు కళ్యాణం.